తాళ్లరేవు మండలం పాత కోరంగి పెద్దల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎడ్ల కుటుంబరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ కోరుకొండ భానుమతి మాట్లాడుతూ, రాజ్యాంగంలో అందరికీ అన్ని అవకాశాలు కల్పించిన వారు అంబేద్కర్ అని, వంటింటికే పరిమితమైన స్త్రీలకు ఈరోజు సమాజంలో అన్ని అవకాశాలు సమానంగా కల్పించిన మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అన్నారు. ఈ రోజున అంబేద్కర్ లేకుంటే తమ పరిస్థితి దారుణమన్నారు. అటువంటి మహనీయుల బాటలో అందరూ నడవాలని కోరారు. అనంతరం నవోదయకు ఎంపికైన చిన్నారి లాస్య చేతుల మీదుగా అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ జరిగించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల కన్వీనర్ టి ఈశ్వర్రావు, ఎండీడబ్ల్యూ మండల కమిటీ ఎంపీటీసీ మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోరంగి గ్రామ ప్రజలందరికీ కూడా బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. నేను డాక్టర్ జి భానుమతి, కాకినాడ నుంచి వచ్చాను. బాబాసాహెబ్ గారు తన జీవితాంతం కష్టపడి ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించారు. ఈ దేశంలోని ప్రజలందరూ కూడా సుఖంగా, సౌఖ్యంగా, సౌభ్రాతృత్వంగా బ్రతకడానికి అనువైన రాజ్యాంగాన్ని, ఈ ప్రపంచంలో ఎక్కడా లేని రాజ్యాంగాన్ని మనకి ఆయన రచించారు. తన ప్రపంచ మేధావిగా ఖ్యాతిగాంచి ఆయన బర్త్డేస్ ఓన్లీ ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచ దేశాల్లో అన్నింటిలోనే కూడా ఆయన జన్మ దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. దానికి మనం ఎంతో గర్వపడాలి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికి కానీ, ఏ ఫ్రీడమ్ ఫైటర్ కానీ లేని ఖ్యాతి బాబాసాహెబ్ గారికి వచ్చినందుకు, ఆయన వారసులమైనందుకు మనం అందరం కూడా ఎంతో గర్వపడాలి. ఆయన ఖ్యాతి దినదినాభివృద్ధి చెందుతోంది. ఆయన జ్ఞానం కూడా అలా దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలందరినీ కూడా జాగృతి పరుస్తుంది. ఆయన ఆశయాల్ని, ఆయన జీవితాన్ని మనం పరిశీలించి ఆయన జీవిత ఏదైతే మనకి మార్గనిర్దేశం చేశారో ఆ దారిలో మొత్తం ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ కూడా నడిస్తే మన భారతదేశం ప్రపంచంలోనే నంబర్ 1 దేశంగా అభివృద్ధి చెందే దిశగా పయనిస్తుంది. ఇది అందరూ కూడా గుర్తించి బాబాసాహెబ్ గారి జీవిత చరిత్ర తెలుసుకోండి. బాబాసాహెబ్ గారు నిర్దేశించిన మార్గాన్ని, ఆయన రచించిన రచనలు చదివితే మన దేశ చరిత్ర అనేది మారుతుంది. కాబట్టి అందరు పాలకులు, అందరు ప్రజలు దీన్ని గుర్తుంచుకొని నడిస్తే గాని మన దేశం పురోగతిలోనే ఉంటుంది. మన రాజ్యాంగానికి ఉన్నంత రక్షణ ఏ రాజ్యాంగానికి లేదు. మనతో పాటు స్వాతంత్రం పొందిన పాకిస్తాన్ ఏమైందో మనకు తెలుసు, బంగ్లాదేశ్ ఏమైందో మనకు తెలుసు, నేపాల్లో అన్ని చోట్ల కూడా అస్తవ్యస్తంగానే ఉంది ప్రజల జీవితాలు. ఒక్క ఇండియాలోనైనా మనకి అంత గొప్ప రాజ్యాంగాన్ని రచించిన ఆ దేశభక్తుడికి బాబాసాహెబ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.